నెల్లూరు సెంట్రల్ జైల్లో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని కలిసిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. నెల్లూరు కేంద్ర కారాగారంలో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డితో పాటు వైఎస్ఆర్సీపీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ములాఖాత్ అయ్యారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో కలిసి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడారు. టేక్ కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో కలిసి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడారు. కాకాణి గోవర్ధన్ రెడ్డి ఎంతో ధైర్యంగా ఉన్నారని తెలిపారు. చేయని తప్పుకు అక్రమ కేసు బనాయించి కూటమి ప్రభుత్వం కాకాణి గోవర్ధన్ రెడ్డిని జైల్లో పెట్టిందన్నారు. ఈ కేసులో కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదని, కేవలం కక్షపూరితంగానే ఇరికించారని అన్నారు. మైన్స్ కేసుకు సంబంధించి గత ప్రభుత్వంలోనే విచారణ జరిగి ఎలాంటి అక్రమాలు చోటు చేసుకోలేదని అధికారులు రిపోర్టులు ఇచ్చారని, అయినప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కేసు నమోదు చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం జిల్లా అధ్యక్షులు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున, విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు ఆశ్రిత్ రెడ్డి, నాలుగు పదహారు డివిజన్ ఇన్ఛార్జీలు సందానే సగిలి జయరాం రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు సింగంశెట్టి అశోక్, అస్లాం, కొండయ్య, శేఖర్, పెంచలయ్య, వెంకటేష్, ప్రసన్న, చంద్ర తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి. వెనక్కి.
మా దగ్గర కూడా పంపలేదు.
మా దగ్గర కూడా పంపించలేదు.
ఈరోజు ములాఖతులో గోవర్ధన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. గోవర్ధన్ రెడ్డి గారు చాలా ధైర్యంగాను చాలా మనోధైర్యంతో కూడా ఉన్నారు. ఎందుకంటే ఈ కేసు అక్రమం కేసు అని ప్రజలందరికీ కూడా తెలుసు. ఒక జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా తెలుసు. ఎక్కడ కూడా ఆయన మైనింగ్ చేసింది కానీ, ఆయన మైనింగ్కి సంబంధించి పర్మిషన్స్ ఇస్తూ సంతకాలు పెట్టడం కానీ ఇలాంటివి ఏమీ లేవు. ఏదో ఒక కేసును పెట్టాలని సంవత్సరం రోజులుగా వెతికి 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 ఏ కేసు కూడా దొరక్క లాస్ట్కి ఇది పాత కేసు, గత ప్రభుత్వమే దీని మీద విచారణ చేసి దీంట్లో ఏం జరగలేదని చెప్పి గత ప్రభుత్వంలోనే తేల్చినటువంటి కేసుని మళ్ళీ అదే అధికారుల దగ్గర మళ్ళీ కేసు పెట్టించడం, ఆ కేసుని తీసుకొని వచ్చి దాంట్లో కూడా ఆ కేసులో జస్ట్ అదొక పెనాల్టీ లేసి వదిలేస్తారన్న ఆలోచనతో దాంట్లో ఎస్సీ ఎస్టీ కేసుని కానీ అలానే జెలటిక్స్ జెలటిన్ స్టిక్స్తో బ్లాస్ట్ చేయాలనే ఆలోచన చేసినారని వీటన్నిటిని ఈ సెక్షన్స్ అన్నింటిని కూడా యాడ్ చేసి బెయిల్ రాకుండా చేసి లోపల నిర్బంధించాలన్న ఆలోచనతో పెట్టినటువంటి కేసే తప్ప ఇంకోటి కాదని ప్రజలందరికీ తెలుసు. ఈ విషయం ఆయనకు కూడా తెలుసు. అయితే ఈ కేసు మీద చట్టపరంగా పోరాటం ఖచ్చితంగా చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడిన అరగంట సేపట్లో కూడా ప్రజల గురించి కానీ అలానే కార్యక్రమాల గురించి కానీ పార్టీ గురించి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. అంటే యథావిధిగా సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఒక భరోసాను కల్పిస్తూ అక్కడ యాక్టివ్గా ఉండడం, అలానే జిల్లాలో కూడా మన పార్టీ ఎప్పుడైతే ఇంతకు ముందు లాగానే పార్టీ కార్యక్రమాలు వాటన్నిటిని కూడా చేయాలనే ఆలోచనతో ఆయన డిస్కస్ చేయడం కూడా జరిగింది. తప్పకుండా గోవర్ధన్ రెడ్డి గారి ఆలోచనలు ఆశయాలన్నీ కూడా తెలుసు. వాటన్నింటినీ బేస్ చేసుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో ఆ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినాన్ని కూడా నిర్వహించాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. దాని గురించి కూడా గోవర్ధన్ రెడ్డి గారు డిస్కస్ చేస్తారు. అది నెల్లూరు జిల్లాలో చక్కగా చేయాలని ఆయన కొన్ని సలహాలు కూడా చెప్పడం జరిగింది. అలా గోవర్ధన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా కూడా ఆయన ఒకటే ఆలోచిస్తారు. పార్టీ కమిట్మెంట్ ఒకటి, ప్రజల సంబంధించినటువంటి కమిట్మెంట్ ఒకటి. అలా ఒక మంచి కమిట్మెంట్ ఉండే లీడర్ ఇలా అక్రమ కేసుల్లో లోపల పెట్టడం అంత మాత్రాన ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వెనకడిగేసేది ఉండదు. పార్టీ ఈరోజు అధికారంలో ఉన్న పార్టీ ఒకటే ఆలోచిస్తూ ఉంది. వాళ్ళు ప్రశ్నించే వాళ్ళు ఎక్కువ అవుతా ఉన్నారు, ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. వీటన్నిటిని నిలుపుదల చేయాలంటే ఎవరైతే మాట్లాడుతుంటారో వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టాలనే ఆలోచనతోనే ఈ కేసులు ఇట్లాంటివన్నీ కూడా పెట్టడం జరిగింది. అంత మాత్రాన ఎవరు కూడా పార్టీలో ఆలోచించి భయపడే వాళ్ళు ఎవరు లేరు. ప్రజలు కూడా ఎవరు కూడా ఆలోచించరు. తిరుగుబాటు అయితే వస్తుంది ఇట్లా చేసుకుంటూ పోతే. సో తప్పకుండా నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ అలానే సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో కూడా ఆ పార్టీ క్యాడర్ని కానీ అందరినీ కూడా యాక్టివ్గా ఉంచడానికి గోవర్ధన్ రెడ్డి గారు కొన్ని సూచనలు సలహాలు కూడా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా వాటన్నింటినీ బేస్ చేసుకొని రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలన్నింటినీ కూడా చక్కగా నిర్వహించేందుకు నెల్లూరు జిల్లాలో ప్రయత్నించడం జరుగుతుంది.